మోరంపూడి రోడ్ శ్రీ సాయి చైతన్య నగర్‌లో వేంచేసియున్న శ్రీ విజయ కనకదుర్గ ఆలయంలో ముప్పై ఐదవ సంవత్సరం నవరాత్రి మహోత్సవాలు ఆలయ వంశపారంపర్య ధర్మకర్త మేడి త్రిమూర్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారం ఆలయ ప్రధాన అర్చకుడు సత్యనారాయణ శర్మ అమ్మవారిని మహాలక్ష్మి అవతారంలో అలంకరించి భక్తులకు దర్శనమిప్పించారు. ఉదయం నుంచి భక్తులు భారీగా తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. అనంతరం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపంలో భారీ ఎత్తున కుంకుమ పూజలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. భక్తులందరూ అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని మేడి త్రిమూర్తులు విజ్ఞప్తి చేశారు. ఆలయ గౌరవాధ్యక్షుడు పిల్లి శ్రీనివాసరావు, సాయినగర్ సాయినగర్ ప్రెసిడెంట్ రామకృష్ణ, విజయదుర్గ స్వీట్ స్టాల్ అధినేత కరిబండి రాజేష్ బ్రదర్స్, పోతంశెట్టి వెంకట కృష్ణారెడ్డి, మేడి దుర్గేష్, శ్రీ విజయ కనకదుర్గ ఆలయ ట్రస్ట్ సభ్యులు, విజయదుర్గ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
ఓహో మా కనక దుర్గమ్మ.
అమ్మమ్మ మాయమ్మ ఓహో మా కనక దుర్గమ్మ, మా దయగల తల్లివి నీవేనమ్మా, నీ కరుణ చూపమ్మ తల్లి మా కనక దుర్గమ్మ.
కాశీలో కొలువున్న తల్లి విశాలాక్షి నీవే, మా దోషాలన్నీ బాపడానికై నిలిచావే మాయమ్మ, ఓహో మా తల్లి దుర్గమ్మ.
మా తల్లి దుర్గమ్మ ఓ మా కనక దుర్గమ్మ.
కలకత్తాలోనా నీవు మహంకాళివమ్మ, ఈ కలిమాయలనే పారదోలగా.